మిల్లాపురం గ్రామానికి చెందిన వెంకట రామాంజనేయులు హరిత దంపతులకు బిడ్డ జన్మించడంతో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో బిడ్డకు జన్మనివ్వడంతో పసికందుకు ఆరోగ్యం సరిగా లేకపోవడంతో నంద్యాల చిన్నపిల్లల హాస్పిటల్లో చేర్చడం జరిగింది. అయితే అక్కడ ఇరవై రోజులు పసికందు వైద్యం అందించడం జరిగింది. ఈ రోజు కూడా తల్లిదండ్రులకు బాగలేదు, సీరియస్ గా ఉందని వైద్యులు చెప్పలేదని, ఇరవై రెండు రోజులకి పసికందు మృతి చెందాడని తల్లిదండ్రులకు కుటుంబ సభ్యులకు తెలపడంతో ఒక్కసారిగా ఇరవై ఒక్క రోజు హాస్పిటల్లో ఉన్న వారందరూ కన్నీరు పర్వంతమయ్యారు. నవమాసాలు మోసి బిడ్డకు జన్మనిచ్చి అంతలోనే మృతి చెందడంతో ఆ తల్లి మనోవేదనకు గురయ్యారు. ఆమె కంటతడిని చూసి చుట్టుపక్కల వారు కన్నీరు పర్వంతమయ్యారు. ఇందుకు తల్లిదండ్రులు, బంధువులు వైద్యుల నిర్లక్ష్యం అంటూ హాస్పిటల్ వద్ద ఆందోళనకు దిగారు. వైద్యుల నిర్లక్ష్యానికి కారణమైన ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యం కోసం రెండు లక్షల పైగా ఖర్చు చేశామని, డబ్బు గురించి బాధపడడం లేదు, మా బిడ్డ బ్రతకలేదే అనే బాధ వేస్తుందని, కనీసం ఒక మాట వైద్యులు సీరియస్ గా ఉందని చెప్పి ఉంటే మేము మెరుగైన వైద్యం కోసము వెళ్లే వాళ్ళమని కంటతడి పెడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రాకేష్ రెడ్డిని వివరణ కోరగా పసికందు సరిగా ఆరోగ్యం లేక బాగోలేదని, మా వంతు వైద్యం అందించామని, మేము బ్రతికించాలని చాలా విధాలుగా ప్రయత్నం చేశామని, బిడ్డ బరువు తక్కువ ఉండడంతో మూత్రపిండాలలో పాలు ఎక్కడా వెళ్తాయి అని అన్ని విధాలుగా వైద్యం చేయడం జరిగిందని, వైద్యులు నిర్లక్ష్యం అయితే ఎక్కడ లేదని, మేము ఎంత ఉన్నా బిడ్డను బ్రతికించాలని చూస్తాము కానీ వేరే విధంగా ఆలోచించామని తెలిపారు.
ఎన్ని రోజులు కట్టినారు డబ్బులు?
ఇరవై మూడు రోజులు కట్టాం. నిన్న నిన్న ఈ రోజే కట్టాం.
ఎప్పుడు చనిపోయినా చెప్పినారు మీకు?
ఇవాళ పొద్దున రాత్రి పాలు అయినా పిల్లోడు పిల్లోడు పాలు అయినా బాగానే
రాత్రి నేను వచ్చి చూసినాను, చూసినా నేను బాగున్నాడు.
చూసినావా?
తల్లి కొడుకుని తండ్రి నేను పెట్టిపోయినాం.
ఈయన్ని పెట్టిన వాళ్ళిద్దరిని మళ్ళా మూడు గంటలప్పుడు పాలు ఇవ్వాలంటే ఈయన పెట్టినా.
మళ్ళా పాలు ఇవ్వాలంటే
వాడికి తల్లి పాలు ఇవ్వాలంటే తల్లి పాలు సార్ చెప్పలేన్నారు.
ఎన్ని ఎన్ని పిల్లోడికి ఎంత వయసుకా?
ఎంత వయసు?
ఇరవై మూడు రోజులు సార్ పుట్టి.
ఇరవై మూడు రోజులే సార్, ఇరవై మూడు రోజులే.
ఇరవై మూడు రోజులు వయసు. ఓకే.
ఎంత వెయిట్ ఎంత ఉంది పాప?
ఏడు రెండు కేజీలు అని చెప్పింది రాత్రి. ఆడికి అడిగినాను, సిస్టర్ రెండు కేజీలు ఉంటాడనేది. అంటే ఏసు చూపి అంటే మాట మాట చేయకపోతే జుట్టు రాకుంటాదనేది సిస్టర్.
బాబు బాబు పాప బాబు బాబు పాప కాదు బాబు.
బాబా?
బాగుంది అన్నాడు, బాగుంది అని. ఇప్పుడు రేపు సార్ చేద్దాం. నేను రాత్రి వచ్చి చూసిన పిల్లల్ని
డబ్బులు ఎంత కట్టినారు?
మేము ఐదు లక్షలు
ఐదు లక్షలు అయింది.
రోజు ముప్పై వేలు, ఒకరోజు ముప్పై వేలు, ఒకరోజు ఇరవై ఐదు వేలు అట్లా.
ఈడాడ ఆ ఒకటే రోజు పన్నె పన్నెండు వందలు సూది వేపించినాడు. బాగుంటది, ఎప్పటికీ బాగుంటుందని. ఏం సార్ ఎప్పటికీ బాగుంటుందంటే ఎప్పటికీ బాగుంటుందమ్మా అని చెప్పినాడు.
రేపు రీఛార్జ్ చేస్తా ఉన్నాం.
రేపు చేస్తారని చెప్పినారు. ఈ రోజు చచ్చిపోయినాడని చెప్తాను, ఏమని చెప్పాలా?
ఏమైంది పిల్లోడికి?
పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు తక్కువ పన్నెండు వేలు.
ఆ.
పన్నెండు వేల సూది వేయించినాడు. బాగుంటాది, ఎప్పటికీ బాగుంటాదమ్మా, ఏం భయపడాకరి అని చెప్పినాడు.
ఉమ్.
రేపు చేస్తానమ్మా, ఈ రోజు చచ్చిపోయినాడంటే మీకు ఎవరు వెనకాల?
గ్రాములు పుట్టినప్పుడు తొమ్మిది వందల గ్రాములు, ఇరవై ఎనిమిది వారాలు అంటే థర్టీ సెవెన్ మంత్స్లో పుట్టిన బేబీ. నైన్త్ ఫిబ్రవరి మా దగ్గర అడ్మిషన్ అయింది బేబీ. నైన్త్ ఫిబ్రవరి నుంచి కేసు డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్, కొంచెం కొన్ని రోజులు వెంటిలేటర్ పైన, కొన్ని రోజులు సిప్యాప్ మిషన్ పైన, డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో ఇంప్రూవ్ అయితే వచ్చింది. Last three four days five six days నుంచి మెల్లగా పాలు కూడా మొదలు పెట్టాం కేసుకి. కేసు ఇంప్రూవ్మెంట్ అయితే వస్తున్నాయి కానీ ఇప్పటికీ ప్రిమేచ్యూరే. అంటే దగ్గర దగ్గర కరెక్ట్గా తీసుకుంటే మనకు ఎనిమిది వారాల ముందు పుట్టినట్టు బిడ్డ. మన దగ్గర ఆల్మోస్ట్ ట్వంటీ వన్ డేస్ అయింది, twenty one days twenty second day అనుకో. వాళ్ళకు కూడా ఆల్మోస్ట్ ఎవ్రీ టైం మనం రిస్క్ అని చెప్తా వస్తున్నాం. కేసు కూడా బాగానే సమస్యలు అన్ని మెల్లమెల్ల కొద్ది కొద్దిగా తట్టుకుంటూ ఇంప్రూవ్ అవుతా వస్తుంది. కానీ ప్రిమెచ్యూర్ బేబీస్లో సడన్గా వచ్చే సమస్యలు ఎక్కువ ఉంటాయి. నెలలు తక్కువ, బరువు మరీ తక్కువ ఉన్న కేసుల్లో కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఈ కాంప్లికేషన్స్లో భాగంగా నిన్న అర్లీ అవర్స్లో పోస్ట్ ఫీడింగ్ తర్వాత కొంచెం చోకింగ్ లాగా అయ్యి, కొంచెం వాళ్ళ మదర్ ఫీడింగ్ ఇచ్చిన తర్వాత చోకింగ్ లాగా అయ్యి కొద్దిగా ఆస్పిరేషన్ లాగా అయింది. అంటే ఆస్పిరేషన్ అంటే పాలు రీగర్జిటేషన్ లాగా చేసుకోవడం చేసుకుని కార్డియాక్ అరెస్ట్ అంటాం. అంటే అయినప్పుడు ఊపిరితిత్తుల్లోకి గబుక్కున పాలు పొరబోయే అవకాశం వస్తుంది కదా, అప్పుడు అయినప్పుడు అది జరిగి కార్డియాక్ అరెస్ట్ లాగా వస్తే దాన్ని రివైవ్ చేసి వెంటిలేటర్ పైన పెట్టినాం. మళ్ళీ కానీ వెంటిలేటర్ పైన కూడా కేసు నిలబెట్టలేకపోయాం నిలబెట్టలేకపోయాము. అందువల్ల అన్ఫార్చునేట్గా అది మార్నింగ్ డెత్ డిక్లేర్ చేయాల్సి వచ్చింది. పేషెంట్ సైడ్ నుంచి ఉన్నదేమంటే మా మీరు పట్టించుకోలేదు మా కేసుని అనే పాయింట్. నేనేమంటానంటే ఈ ఒక నైన్ హండ్రెడ్ గ్రామ్స్ బిడ్డ మేము పట్టించుకోకపోతే ట్వంటీ వన్ డేస్ ఎట్లా నిలబడుతుంది? ఇక్కడ సడన్గా వచ్చే కాంప్లికేషన్స్ అంటే సడన్ ఇప్పుడు కార్డియాక్ అరెస్ట్లు, సడన్గా వచ్చే చోకింగ్లు, ఇటువంటివి అనేటివి అనుకోకుండా జరిగే సడన్గా జరిగే ప్రక్రియ.